ఖమ్మంలో ఉద్యోగాల పేరుతో మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వైద్య శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ లక్షల రూపాయలు వసూలు చేసిన మోసగాళ్లు మొహం చాటేయడంతో అసలు కథ బయటికి వచ్చింది. ఖమ్మం జిల్లాలో ఉద్యోగాల ఆశలో నిరుద్యోగులు మోసపోతున్నారు. వైద్య శాఖలో ఉద్యోగాల పేరిట కొన్ని వ్యక్తులు భారీగా డబ్బులు వసూలు చేశారు. ఒక్కో నిరుద్యోగి దగ్గర నుంచి నాలుగు లక్షల నుండి ఐదు లక్షల రూపాయల వరకు తీసుకున్నట్లు సమాచారం. ఈ మోసానికి పాల్పడ్డ వ్యక్తులు ఖమ్మం మరియు వరంగల్ జిల్లాల నిరుద్యోగులను టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి, రిక్రూట్మెంట్ ఖాయం అనే నమ్మకంతో డబ్బులు ఇచ్చిన బాధితులు ఎంతకీ ఉద్యోగాలు రాకపోవడంతో చివరికి నిలదీశారు. తమ డబ్బులు తిరిగి ఇవ్వాలని బాధితులు నేరుగా ఖమ్మం టూ టౌన్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో బాధితులు, డబ్బులు వసూలు చేసిన వ్యక్తి మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతోంది. పోలీసులు కూడా ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపట్టారు. బాధితుల వివరాలు, వారి నుంచి వసూలైన మొత్తం, నిందితుడి పేరు, ఇతని గత చరిత్ర వంటి అంశాలపై మరింత సమాచారం అందాల్సి ఉంది. పోలీసులు నిందితుడిని విచారిస్తున్నట్లు సమాచారం. ఈ ఘటన నిరుద్యోగుల మానసిక స్థితిని ప్రతిబింబిస్తోంది. ప్రభుత్వ శాఖల పేరును వినియోగించి మోసం చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. ఇది SPURTHI INDIA NEWS ప్రత్యేక కథనం. మరిన్ని వివరాలకు మా ఛానల్ను ఫాలో అవండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
సరే, నేను అనగా ఇరప రామకృష్ణ, ప్రగల్లపల్లి, వాజేడు మండలం, ములుగు జిల్లా, తెలంగాణ. నేను ఇక్కడికి రావడం కారణం ఏంటంటే, గొంది లావణ్య అనే క్యాండిడేట్ మాకు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఇప్పిస్తానంటే తనకి మూడు లక్షల తొంభై తొంభై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని నిన్న ఫోన్ చేసి మధ్యవర్తి అయిన గొంది లావణ్య రమ్మంటే ఇక్కడ టూ టౌన్ ఖమ్మంకి వచ్చాం. కానీ వాళ్ళు స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఉన్నారు ప్రజెంట్ ఫోన్. అది
ఎన్ని లక్షలు ఇచ్చారండి? ఎంతమంది?
మూడు లక్షల తొంభై ఐదు వేలు మినిమం ముప్పై మంది దాకా ఉన్నాం. అంటే ఇంచుమించు ముప్పై నలభై లక్షలు ఇచ్చాం. దానికి మెయిన్ కారణం ఏంటంటే తేజవత్ అనిల్ నాయక్,
లావణ్య ఎక్కడ ప్రాపర్?
ప్రాపర్ వెంకటాపురం,
ఏం చేస్తుంది?
House wife.
నా పేరు ఇరప రామకృష్ణ, ప్రగల్లపల్లి, వాజేడు మండలం, ములుగు జిల్లా, తెలంగాణ. యాక్చువల్గా గొంది లావణ్య అనే మీడియా మధ్యవర్తికి జాబులు ఇప్పిస్తానని చెప్పేస్తే మూడు లక్షల తొంభై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఆమె తేజవత్ అనిల్ నాయక్ అనే క్యాండిడేట్కి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇంచుమించు మా మా కొలీగ్స్ దగ్గరే మినిమం ముప్పై లక్షల వరకు తీసుకున్నాడు. దాని బేసిక్కే మధ్యవర్తి అయిన ఆదిలక్ష్మి ద్వారాగా నిన్న కాల్ చేసి ఇక్కడికి టూ టౌన్కి రమ్మని చెప్తే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ మధ్యవర్తులు రాలేదు, ఎవరు రాలేదు ఇక్కడ.
సర్టిఫికెట్స్ ఇచ్చింది.
వస్తారా పక్కన గట్టారా అబ్బాయి? కొంచెం గట్టిగా చెప్పండి బ్రో.
అనిల్కి నా సర్టిఫికెట్స్ ఇచ్చిన. ఆయన కేతన్ అనే పేరు పెట్టుకొని మా దగ్గర పైసలు వసూలు చేసిండు. ఆయన యాక్చువల్ పేరు అనిల్ తేజవత్ నాయక్. ఆయనకు నా సర్టిఫికేట్స్ ఇచ్చిన. ఇప్పుడు అడిగితే ఆయన నా దగ్గర లేవు అంటున్నాడు. ఈ మధ్యలో వ్యక్తి ఎవరైతే మీడియేటర్ ఉన్నారో నా లావణ్య, ఆమెది వెంకటాపురం. ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నాయని ఆయన అంటాను, ఆమె దగ్గర ఆమెను అడుగుతేనేమో ఈయన దగ్గర ఉన్నాయని అంటారు. మమ్మల్ని ఇట్లా తిప్పేయడం తప్పి చేయలేదు టూ ఇయర్స్ నుంచి.
మీరు ఏ జాబ్ కోసం ఎన్ని డబ్బులు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ట్రాన్సాక్షన్ ఎప్పుడు చేసి జరిగింది?
పిహెచ్సిలో పిహెచ్సిలో జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి చూపించారు. ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి నమ్మించారు. టూ ఇయర్స్ నుంచి ఇదే కథ చేసాం.
మీరు ఎంత ఇచ్చారు?
అది పాల్వంచ. మాకు పిహెచ్సిలో జాబ్ క్లర్క్ జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటిలో నా దగ్గర మనీ తీసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర ఐదు లక్షల దాకా తీసుకున్నారు. ఇప్పుడు అడుగుతేనేమో ఒకళ్ళ పేరు మీద ఒకళ్ళు నెట్టుకుంటున్నారు. నా దగ్గర తీసుకున్నది మటుకి లావణ్య. అయితే ఇప్పుడు లావణ్యని అడుగుతేనేమో ఇట్లా ఈ అనిల్ నాయక్ అనే వ్యక్తి నా దగ్గర నుంచి తీసుకున్నాడు అని చెప్పేసి అంటున్నది. కానీ అనిల్ నాయక్ నాయక్ అడుగుతూనేమో లేదు నేను లావణ్యకి ఇచ్చేసిన అని చెప్పేసి అంటున్నాడు. కానీ మమ్మల్ని ఇట్లా తిప్పడమే జరుగుతుంది. మేము ఇట్లా స్టేషన్లోకే తిరుగుతున్నాం దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాల నుంచి. ఇప్పటిదాకా మాకు ఎటువంటి డబ్బులు అనేది తిరిగి రాలేదండి, న్యాయం జరగట్లేదు.
మీరు ఏమైనా గతంలో ఏమైనా ఫిర్యాదు చేశారా? ఫిర్యాదు చేయడానికి ఏమైనా వచ్చారా?
గతంలో మా మా ద్వారా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే అప్పుడు రెండు వేల ఇరవై రెండులో అప్పుడు అనిల్ నాయక్ అనే వ్యక్తిని కొత్తగూడెం స్టేషన్లో పెట్టారు. దాని తర్వాత వాళ్ళు ఏదో సెటిల్మెంట్ చేసుకొని అక్కడి నుంచి అటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. దాని తర్వాత మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ కనిపించలేదు అనిల్ నాయక్ అనే వ్యక్తి. ఇప్పుడే కనిపించాడు మళ్ళీ.
సర్టిఫికెట్స్ ఇచ్చింది.
వస్తారా పక్కన గట్టారా అబ్బాయి?
కొంచెం గట్టిగా చెప్పండి బ్రో.
అనిల్కి నా సర్టిఫికేట్ ఇచ్చిన.
మరి
ఆయన కేతన్ అనే పేరు పెట్టుకొని మా దగ్గర పైసలు వసూలు చేసిండు. ఆయన యాక్చువల్ పేరు అనిల్ తేజావత్ నాయక్. ఆయనకు నా సర్టిఫికేట్స్ ఇచ్చిన. ఇప్పుడు అడిగితే ఆయన నా దగ్గర లేవు అంటున్నాడు. ఈ మధ్యలో వ్యక్తి ఎవరైతే మీడియేటర్ ఉన్నారో నా లావణ్య, ఆమెది వెంకటాపురం. ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నాయని ఆయన అంటాను, ఆమె దగ్గర ఆమెను అడుగుతేనేమో ఈయన దగ్గర ఉన్నాయని అంటారు. మమ్మల్ని ఇట్లా తిప్పేయడం తప్పి చేయలేదు టూ ఇయర్స్ నుంచి.
మీరు ఏ జాబ్ కోసం ఎన్ని డబ్బులు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు?
పిహెచ్సిలో
ఎప్పుడు ఇచ్చారు? ట్రాన్సాక్షన్ ఎప్పుడు చేసి జరిగింది?
పిహెచ్సిలో జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి చూపించారు. ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి నమ్మించారు. టూ ఇయర్స్ నుంచి ఇదే కథ చేసాం.
మీరు ఎంత ఇచ్చారు?
మా మనీ మాకు తిరిగి రావాలని కోరుకుంటున్నాం, అంతే.